నమస్తే అండి. 2 రోజుల నుంచి కూడా తుఫాన్ అంటున్నారు కాబట్టి వర్షం పడుతూనే ఉందండి. నిన్నైతే కొంచెం మబ్బుగా ఏదో ఒక టైంలో సన్నని చినుకులు పడినాయి, కానీ ఈరోజు మార్నింగ్ నుంచే వర్షం అనేది బాగా పడుతుందన్నమాట. ప్రజెంట్ అయితే ఎక్కువగా పడుతుందండి. సో ఒకసారి గార్డెన్లో మొక్కలన్నీ చూద్దామని చెప్పి నేను గొడుగు వేసుకుని వచ్చాను పైకి. సో ఈ టైంలో మనం గార్డెన్ ఒకసారి చెక్ చేసుకోవాలండి. కంటైనర్స్లో ఏమైనా వాటర్ అది నిలిచిపోయి ఉన్నాయేమో కూడా చూసుకోవాలన్నమాట. డ్రైనేజ్ హోల్స్ ఏమైనా బ్లాక్ అయిపోయినప్పుడు, ఇలా ఎక్కువగా వర్షం పడినప్పుడు ఆ వాటర్ అంతా కూడా ఎక్సెస్ వాటరు కింద నుంచి ఆ డ్రైనేజ్ హోల్స్ నుంచి పోకుండా నిలవ ఉంటాయన్నమాట. అలాంటి టైంలో వేరు అది కుళ్ళిపోయి మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది. సో అలా ఏమైనా కంటైనర్స్లో నీళ్ళు ఏమైనా నిలిచిపోయి ఉన్నాయేమో చెక్ చేసుకోవాలి. కొంచెం స్లోగా, అంటే కొద్ది కొద్దిగా అయితే ఏం కాదనమాట. ఇక్కడ పచ్చిమిరప మొక్కలు ఇవి ఉన్నాయి చూసారా, స్లోగా అవి డ్రైనేజ్ హోల్స్ నుంచి కిందకు వచ్చేస్తాయి వర్షం ఎక్కువగా పడుతుంది కాబట్టి. అలా కాకుండా ఇంకా పొర్లిపోయేటట్టుగా ఎక్కువగా వాటర్ ఏమైనా నిలవ ఉన్నాయేమో ఒకసారి చూసుకోవాలండి. మ్యాక్సిమం నేను కంటైనర్స్ ఖాళీ చేసేటప్పుడే ఎప్పటికప్పుడు డ్రైనేజ్ హోల్స్ అవి చెక్ చేసుకుని ఎక్స్ట్రాగా ఏమైనా హోల్స్ కావాలన్నా పెట్టుకుని క్లియర్ చేసుకుని మట్టిని నింపుకుని మొక్కలు పెట్టుకుంటున్నాను కాబట్టి మ్యాక్సిమం ఆ ప్రాబ్లం అనేది లేదు. ఒకవేళ చాలా రోజుల నుంచి మొక్కలు పెరుగుతున్న కంటైనర్స్ ఉంటాయి, అంటే ఇవి కూరగాయ పాదులకు సంబంధించిన మొక్కలు కాబట్టి ఎప్పటికప్పుడు మనం కాపు అయిపోయిన తర్వాత 3 నెలలకు 4 నెలలకు అలా కంటైనర్స్ని ఖాళీ చేసేస్తాం కదా. కొన్ని ఏంటంటే కొంతమంది ఇండోర్ ప్లాంట్స్ కొన్ని సంవత్సరం అంతా కూడా పెంచుకునే మొక్కలు ఉంటాయి కదా కొన్ని, ఫర్ ఎగ్జాంపుల్ దొండపాదులు అనంగా, లేదంటే ఆర్నమెంటల్ ప్లాంట్స్ కొన్ని అవి కూడా పెంచుతారు టెర్రస్ పైన. నేను ఓన్లీ కూరగాయ పాదులకు సంబంధించినవి మాత్రమేనండి. సో అలా పెంచినప్పుడు చాలా రోజుల నుంచి పెరిగే మొక్కలున్న కంటైనర్స్ ఉన్నప్పుడు కూడా మీరు ఒకసారి చెక్ చేసుకుని ఒకవేళ డ్రైనేజ్ హోల్స్ ఏమైనా బ్లాక్ అయి ఉంటే ఆ కంటైనర్ అడుగు నుంచి ఆ హోల్స్ని మీరు క్లియర్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలా ఏంటనేది నేను నెక్స్ట్ టైం చూపిస్తాను. అలాగే ఇలా వర్షాలు పడేటప్పుడు మనం తీసుకోవాల్సిన మెయిన్ జాగ్రత్త ఏంటంటే ఒకసారి చూడండి, గార్డెన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోవాలి. ఎంత క్లీన్ చేసినా ఒక్కొక్కసారి ఆ గడ్డి అది మనం పీకింది ఏమైనా ఉన్నా, లేదంటే ఆకులు రాలిన ఆకులు అవన్నీ కూడా ఫోర్స్గా వర్షం పడేటప్పుడు ఈ హోల్స్ ఉంటాయి కదా, ఈ హోల్స్కి అడ్డం పడిపోయి వాటర్ ఆగిపోయే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ హోల్ అనేది క్లియర్గా ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. చూసారా, ఎక్స్ట్రా వాటర్ అనేది పోతుంది. సో వీటికి ఏమీ అడ్డం పడకుండా మనం చూసుకోవాలండి. అలాగే మనం వేసుకున్న చిన్న చిన్న నార్లు ఇక్కడ చూసారా, క్యారెట్, బీట్రూట్ అనమాట. ఇవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి ఇలాంటి నార్లు ఉన్న కంటైనర్స్ని కొంచెం మనం షేడ్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ పాదుల కింద పెడుతున్నాను, అది బీట్రూట్ నారండి. నెక్స్ట్ ఇది క్యారెట్.
వీటిని ఇంకా మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. కొంచెం ఈ వర్షాలు అవి తగ్గిన తర్వాత మనం కంటైనర్స్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇలా పాదుల కింద పెట్టుకుంటే ఫోర్స్గా పడే వర్షం నుంచి వాటిని కాపాడినట్టు అవుతుంది అనమాట. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేవి మనము పాటించాలండి వర్షం పడేటప్పుడు. అలాగే వర్షాకాలం ఏంటంటే గార్డెన్ని వారానికి ఒకసారి కంపల్సరిగా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఎండిపోయిన రాలిపోయిన ఆకులు అవన్నీ కూడా తుడిచేసుకుంటూ ఉంటే ఆ తేమ అనేది ఎక్కడా నిలవలేకుండా పడిన వాటర్ పడినట్టు ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా కిందకి వెళ్ళిపోయేటట్టుగా ఎక్కడికక్కడే డ్రైనేజ్ హోల్స్ అనేవి చెక్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఏంటంటే కొత్తగా ఏమైనా విత్తనాలు పెట్టుకోవాలి అనుకుంటే ఇది బెస్ట్ టైం అనమాట. ఇలాంటి తుఫాన్ టైంలో మనం ఏమైనా విత్తనాలు పెట్టుకుంటే వాటికి జర్మినేషన్ రేట్ అది స్పీడ్గా ఉంటుంది, మొలకలు కూడా బాగా వస్తాయండి. మొక్కలు కూడా చాలా హెల్తీగా పెరుగుతాయి అనమాట. ఇలా సన్నని చినుకులు పడేటప్పుడు పాదులు కూడా చాలా హెల్తీగా చక్కగా ఫ్రెష్గా కనపడుతూ ఉంటాయి. మనం ఎరువులు అవి వేసుకున్నా కూడా ఈ టైంలో బాగా పడతాయి అనమాట. నెక్స్ట్ ఏంటంటే మనం కంపోస్ట్ చేసుకుంటున్నాం కదా, శాండ్విచ్ మెథడ్లో కంపోస్ట్ చేసుకునేటప్పుడు ఆల్రెడీ మార్నింగ్ కూడా నేను ఇంకొక లేయర్ తీసుకొచ్చి దీనిలో కిచెన్ వేస్ట్ అది వేసి పైన మట్టిని కప్పేశాను. అప్పుడు నేను షార్ట్ కూడా అప్లోడ్ చేశానండి. దీనిపైన ఇలా ఫోర్స్గా వర్షం పడేటప్పుడు ఇలా ఓపెన్గా వదిలేయకుండా దీన్ని ఏదైనా ఒక మూతని పెట్టి కవర్ చేసుకోవాలన్నమాట. వేసవికాలం బెస్ట్ ఆప్షన్ అండి వేసవికాలం కంపోస్ట్ చేసుకోవటానికి. బట్ ఈ టైంలో కూడా మనం వేసుకోవచ్చు, కానీ ఇలాంటి ఎక్కువగా వర్షాలు పడేటప్పుడు కొంచెం ఈ కంటైనర్స్ని మనం సెమీ షేడ్లో పెట్టుకోవటమా లేదంటే కొంచెం మూత పెట్టేసేసి కవర్ చేసుకోవటమా ఇలాంటి పనులు కూడా చేసుకోవాలన్నమాట. ఈరోజు యాక్చువల్గా నార్లు అవి ట్రాన్స్ప్లాంట్ చేసి వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. మార్నింగ్ నుంచి వర్షమేనండి, ఇంక ఇంట్లో పని అయ్యి ఇలా పైకి వచ్చేసరికి ఇంకా ఫోర్స్గా వర్షం అది వస్తుంది. వీడియో తీయడానికి ఎలాగో అవకాశం లేదు కాబట్టి ఇలా వర్షం పడేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నట్టుగా ఒక చిన్న వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. అలాగే terrace garden చేసేటప్పుడు కంటైనర్ని చిన్నదైనా పెద్దదైనా ఏ కంటైనర్నైనా కూడా మనం ఏదో ఒక ఎత్తు పెట్టి స్టాండ్ మీద పెట్టుకోవాలన్నమాట. మనం స్టాండ్ ఏదైనా ఎత్తు పెట్టి అప్పుడు పెట్టుకున్నాం అనుకోండి, తేమ అనేది నిలవ లేకుండా ఎప్పటికప్పుడు పడిన వాటర్ పడినట్టు ఆ కంటైనర్స్ కింద నుంచి వెళ్ళిపోతుంది అనమాట. వర్షం తగ్గగానే కొంచెం ఎండొచ్చినా లేదంటే ఆ గాలికైనా నిదానంగా ఆ పైనుండే స్లాబ్ అనేది ఆరిపోతుందండి. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా వర్షాకాలం కొంచెం పాకుడు పట్టినట్టుగా అవుతుంది టెర్రస్. కానీ వర్షాకాలం అయిపోయిన తర్వాత మళ్ళీ శీతాకాలం ఎండాకాలం ఇలా వచ్చిన తర్వాత ఆ పాకుడంతా ఆ గ్రీన్నెస్ అంతా కూడా పోద్దండి. ఆ పాకుడు పడుతుంది కదా గార్డెను టెర్రస్ స్లాబ్ పాడైపోతుందనే ప్రాబ్లం ఏమి అంటే ఆ భయం పెట్టుకో అవసరం లేదు. మనం కంటైనర్ కింద స్టాండ్ అనేది ఏర్పాటు చేసుకుని ఎక్స్ట్రా వాటర్ అనేది ఎక్కడా నిలవ లేకుండా చక్కగా మనం కంటైనర్స్ని సెట్ చేసుకున్నట్లయితే ఇలాంటి పాకుడు అది పట్టినా కూడా అది నిదానంగా ఎండొచ్చిన తర్వాత అదంతా కూడా పోద్దండి. మనం కూడా చీపురుతో ఎప్పటికప్పుడు కడిగేసుకోవచ్చు. మనకి ఓపుకుంటే ఇలా వర్షం పడేటప్పుడే క్లీన్ చేసుకున్నాం అనుకోండి చీపురుతో ఇంకా స్పీడ్గా అవుద్ది అనమాట పని. మొన్నే క్లీన్ చేసానా అయినా ఈ పొట్లపాదు పూత అదంతా కూడా కింద రాలిపోయి కొంచెం చికాగ్గానే ఉందండి గార్డెను. పూత రాలిపోయి అదంతా కూడా సాయంత్రం టైంలో కనీసం వారంలో 2 సార్లు అయినా వర్షాకాలం మనం గార్డెన్ని క్లీన్ చేసుకోవాలి. వర్షం తగ్గిన తర్వాత గార్డెన్ అంతా కూడా క్లీన్ చేద్దామండి రేపు. అలాగా నెక్స్ట్ నేను అప్డేట్ చేస్తాను చేసే పనులను కూడా. టొమాటో మొక్కలు కూడా అంతేనండి, చాలా సెన్సిటివ్ అనమాట. పూత పింద చక్కగా వచ్చాయి చూసారా. ఇలా పక్కకి విరగబడిపోయిన ఆ మొక్కల్ని మనం కర్రలు అవి సపోర్ట్ చేసి కట్టుకోవాలన్నమాట. అలాగే పెద్ద పెద్ద వర్షాలు పడినప్పుడు కూడా కంటైనర్లో ఉండే మట్టి గట్టిపడిపోతూ ఉంటుందన్నమాట ఆ ఫోర్స్గా వర్షం అది పడినప్పుడు. సో వర్షం తగ్గిన తర్వాత మనం ఒకసారి ఆ మట్టి అంతా కూడా కంటైనర్స్లో ఉండే మట్టిని గుల్లగా చేసుకుంటే మొక్కలు అనేవి హెల్దీగా పెరుగుతాయి. మనం వేసుకున్న లిక్విడ్ ఫర్టిలైజర్స్, పోషకాలు అవన్నీ కూడా మొక్క అబ్జర్వ్ చేసుకుంటుందండి. సో పచ్చిమిరప మొక్కలు కూడా చాలా హెల్దీగా పెరుగుతున్నాయి. కొద్దిగా అటువైపు 2 మొక్కలకి కొంచెం ఆకుముడత ఎఫెక్ట్ అవుతుందండి. పుల్లటి మజ్జిగ రెడీ చేసి ఉంచాను, బట్ స్ప్రే చేయడానికి మాత్రం ఇలాంటి కంటిన్యూస్గా వర్షాలు అవి వచ్చే టైంలో మనం ఆర్గానిక్గా పెస్టిసైడ్స్ని తయారు చేసుకుని స్ప్రేలు అవి చేయడానికి అవకాశం ఉండదన్నమాట. వర్షం లేని టైంలో మాత్రమే మనం స్ప్రేలు అవి చేసుకోవాలి. సో ఎరువులు వేసుకుంటే మంచిగా పడతాయండి. గుప్పెడు పశువుల ఎరువు కానీ వేసుకుంటే స్లోగా ఈ చినుకులకి మొక్క చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. సో మీరుండే ఏరియాలో కూడా వర్షం పడుతుందా, మీ గార్డెన్లో మొక్కలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా నాకు కామెంట్ సెక్షన్లో మీరు తెలియచేయచ్చు. అలాగే మీ గార్డెన్కి సంబంధించిన పిక్స్ని కూడా నాకు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయొచ్చండి. ప్రతి కామెంట్కి కూడా నేను రిప్లై ఇస్తాను. ఒకవేళ ఏదైనా అనివార్య కారణాల వల్ల నేను రిప్లై ఇవ్వకపోయినా మీరు ఏమీ ఫీల్ అవ్వద్దు అనమాట. దానికి సంబంధించిన వీడియోస్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా నేను నిదానంగా అప్లోడ్ చేస్తూ ఉంటాను. గార్డెన్లో పాదులన్నీ కూడా చాలా హెల్తీగా ఉన్నాయండి. నెక్స్ట్ గొర్రెల ఎరువు తెప్పించాము. ఈ కొంచెం ఈ చినుకులు అవి తగ్గిన తర్వాత గొర్రెల ఎరువు వేసుకుంటూ నేను దాని బెనిఫిట్స్ గురించి కూడా వీడియో అప్లోడ్ చేస్తానండి. మధ్యాహ్నం టైంలో పైకి వచ్చి <laughs> వీడియో షూట్ చేస్తున్నాను. సో ఆకుకూరలు అలాంటి కంటైనర్స్ని కూడా మీరు కొంచెం సెమీ షేడ్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. ఇలా కొంచెం మెచ్యూరిటీ వచ్చిన ఆకుకూర అయితే ఏం కాదు, కానీ అప్పుడే నార్లు పోసారనుకోండి, అలాంటి కంటైనర్స్ని మాత్రం మీరు షేడ్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. సో కిందకి వెళ్ళిపోదామండి, వర్షం అయితే ఎక్కువగా జోరైపోయింది బాగా. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.